ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. బాగున్నారా? ఈరోజు క్రీస్తు నందు మనం నేర్చుకునే మరో అద్భుతమైన పాఠం, దేవుడు మనకు ఇచ్చిన తలాంతులు. ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి అని మనం ఎలా గుర్తించాలి? ఇవి ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రకంగా ఈ తలాంతులని మనం గుర్తించవచ్చు. ఒక్కొక్కరి దగ్గర ప్రార్థన తలాంతు ఉండిద్ది, ఒక్కొక్కరి దగ్గర ప్రార్థనలోనే మరొక తలాంతు విజ్ఞాపన, మరొకరి దగ్గర పాటలు పాడే తలాంతు, మరొకరి దగ్గర అద్భుతంగా దేవుణ్ణి స్తుతించే తలాంతు, మరొకరి దగ్గర కంజర కొట్టే తలాంతు, మరొకరి దగ్గర మ్యూజిక్ వాయించే తలాంతు, మరొకరి దగ్గర తబలా వాయించే తలాంతు. ఇలా ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక తలాంతు ఉండిద్ది, ఉండదు కాదు, ఉండిద్ది. ఈ తలాంతును నువ్వు ఎలా గమనించాలి? దీన్ని ఎలా నువ్వు గుర్తించాలి? నువ్వు చర్చికి వెళ్ళినప్పుడు కానీ, ప్రార్థనలో ఉన్నప్పుడు కానీ, లేదా వాక్యం చదువుతున్నప్పుడు కానీ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను స్పర్శిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను స్పర్శించినప్పుడు నీ మైండ్లో ఉన్న చెత్త చెత్త ఆలోచనలు మొత్తం పక్కకి నెట్టేసి ఒక అద్భుతమైన ఆలోచన ఇస్తాడు. ఈ పని చేస్తే బాగుండిద్ది, నువ్వు ఈ పని చెయ్యాలి, ఈ పని చేస్తే నిన్ను అద్భుతంగా వాడుకుంటాను అని. దేవుడు ఇదే మాటని పలు విధాలుగా చెబుతాడు నీకు. వాక్యం ద్వారా చెబుతాడు, తర్వాత ప్రార్థన ద్వారా చెబుతాడు, దైవజనుల ద్వారా చెబుతాడు, పరిచారకుల ద్వారా చెబుతాడు, నీ కుటుంబ సభ్యుల ద్వారా కూడా పదే పదే పలికిస్తూ ఉంటాడు. ఇది నువ్వు దాన్ని గమనించాలి. నీ మనసును అనేది బైబిల్ మీద కేంద్రీకరించి నీ మనస్సాక్షిని బైబిల్లో ఉంచు, నీ మనస్సాక్షిని దేవునితో ఉంచు. దేవుడు ఎప్పుడైతే నిన్ను వాడుకుంటాను అని తలాంతు చూపించాడో నువ్వు అలా తలాంతును వాడేటప్పుడు అద్భుతమైన నువ్వు ప్రదర్శిస్తావు, అద్భుతంగా నువ్వు పాటలు పాడగలవు, అద్భుతంగా నువ్వు కంజర కొట్టగలవు, అద్భుతంగా నువ్వు పుస్తకాలు రాయగలవు, అద్భుతంగా నువ్వు పాటలు రాయగలవు, అద్భుతంగా నువ్వు ఎదుటి వారికి సువార్తను ప్రకటించగలవు. ఎలా నాకు చదువు లేదు, ఉద్యోగం లేదు, డబ్బు లేదు అని నువ్వు సాకులు చెప్పొద్దు. ఏవో నాకు డబ్బుందా? లేదు. వెళ్ళలేదా నినివే పట్టణానికి? పేతురు దగ్గర డబ్బులుందా? వెళ్ళలేదా కొర్నేలి దగ్గరికి? యేసుప్రభు దగ్గర డబ్బులున్నాయా? వెళ్ళలేదా? గమ్యం దేవుడు చూపించినప్పుడు సహాయం కూడా అలాగే వస్తుంది. పరలోక తలుపులు నువ్వు ప్రార్థించినప్పుడు తెరవబడినప్పుడు ఆ ఆశీర్వాదం కూడా నువ్వు పరలోకం నుంచి స్వతంత్రించుకుంటావు. నువ్వు వెళ్ళవలసిన మార్గమును బోధించు ప్రభు అని అడుగు. నువ్వు వెళ్ళవలసిన మార్గంలో నువ్వు వెళ్ళినప్పుడు, నువ్వు సత్యంలో స్థిరపడినప్పుడు దేవుడు నిన్ను వాడుకొని అనేకులను సత్య సంబంధకులుగా మారుస్తాడు. మరింత సమాచారం కొరకు బైబిల్ చదవగలరని చెప్పి కోరుకుంటూ వందనాలు.